Rebel star Prabhas, director Prashanth Neel కాంబినేషన్లో వచ్చిన యాక్షన్ థ్రిల్లర్ సలార్. డిసెంబర్ 2023లో సీజ్ ఫైర్ పేరుతో రిలీజైన ఫస్ట్ పార్ట్ బాక్సాఫీస్ దగ్గర బ్లాక్ బస్టర్గా నిలిచింది. వరల్డ్ వైడ్ గా 700 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. ఇక ఓటీటీలోనూ ఈ సినిమా సెన్సేషన్ క్రియేట్ చేసింది. డిజిటల్ స్ట్రీమింగ్ చేయబడిన నాటి నుంచే గ్లోబల్ ట్రెండ్స్ లో డామినేషన్ చూపించింది.
నీ కోసం ఎర్రైనా అవుతా, సొర్రైనా అవుతా, నీ ఒక్కడి కోసం.
కొన్ని నెలల పాటు ట్రెండింగ్లో టాప్ లేపింది. ఇప్పటికీ సినిమాలోని యాక్షన్ సీన్స్, ఎలివేషన్స్, ఎమోషనల్ సన్నివేశాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు లేటెస్టుగా ఈ మూవీ ఓటీటీలో సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. Salaar part 1 cease fire cinema south languages digital streaming rights ను నెట్ఫ్లిక్స్ సంస్థ దక్కించుకోగా, హిందీ హక్కులను మాత్రం డిస్నీ ప్లస్ హాట్ స్టార్ తీసుకుంది. థియేటర్లలో సంచలనం సృష్టించిన తర్వాత ఈ చిత్రం డిజిటల్ స్పేస్ లోకి వచ్చేసింది. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ వెర్షన్స్ నెట్ఫ్లిక్స్ లో అందుబాటులోకి వస్తే హిందీ వెర్షన్ మాత్రం హాట్స్టార్లో స్ట్రీమింగ్ చేయబడింది. అయితే హాట్స్టార్లో ఈ సినిమా ఒక సంవత్సరం పాటు ట్రెండింగ్లో కొనసాగుతున్నట్లుగా ఓటీటీ ప్రకటించింది. జియో హాట్స్టార్లో సలార్ దేవరద ప్రస్థానం ఏడాది పాటు కొనసాగుతోందని సోషల్ మీడియా ద్వారా తెలిపారు. ఓటీటీలో వారానికో కొత్త సినిమా రిలీజ్ అవుతున్న ఈ రోజుల్లో సలార్ మూవీ ఏకంగా 365 రోజుల పాటు ట్రెండింగ్లో ఉండటమంటే మామూలు విషయం కాదు. గతంలో ఏ సినిమా కూడా ఈ ఫీట్ సాధించలేదు. దీన్ని బట్టి ప్రభాస్కు బిగ్ స్క్రీన్ మీదే కాదు, స్మాల్ స్క్రీన్ మీద కూడా విపరీతమైన క్రేజ్ ఉందనే విషయం స్పష్టమవుతోంది. kaliki సినిమా వచ్చాక కూడా సలార్ పార్ట్ తర్వాత ఒక ఏడాదిగా టాప్ ట్రెండింగ్ మూవీస్లో ఉండటం విశేషం. బద్ధ శత్రువులుగా మారిన ఇద్దరు ప్రాణ స్నేహితుల కథతో సలార్ సినిమాని తెరకెక్కించారు Prashanth Neel.
Request.
First part cease ఫైర్లో main characters ను పరిచయం చేసి పార్ట్ పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యేలా చేశారు. ఇందులో ప్రభాస్ తో పాటుగా మలయాళ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషించారు. శృతి హాసన్ హీరోయిన్ గా నటించగా జగపతి బాబు, శ్రీయారెడ్డి, ఈశ్వరీరావు, బాబీ సింహ, టిన్ను ఆనంద్, దేవరాజ్, మైమ్ గోపి, ఝాన్సీ వంటి పాపులర్ యాక్టర్స్ ముఖ్య పాత్రల్లో నటించారు. హోంబలే ఫిల్మ్స్ బ్యానర్లో రూపొందిన ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం సమకూర్చారు.